ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. అందరికీ నమస్కారం. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ధనం లేకపోతే ఏ పనులు కావు. మరి ధనం రావాలంటే కష్టించి పని చేయాలి అంతే. కొన్నిసార్లు ఎంత కష్టపడి పనిచేసినా సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే ఇంట్లో రూపాయి నిల్వదు. ఆర్థిక సమస్యలు ఎదురవుతుంటాయి. అందుకే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండి అప్పుల బాధలు లేకుండా ఉండాలంటే కొన్ని పరిహారాలు పాటించాలంటున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు. అవేమిటో ఈ పరిహారంలో చూద్దాము. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే గురువారం ఈ పరిహారం పాటించాలంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. అదేమిటంటే ప్రతి గురువారం పూజా మందిరంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అయితే దీపం పెట్టినప్పుడు ఆ నూనెలో ఒక రూపాయి కాయిన్ వేయాలి. ఆపై శ్రీ మహాలక్ష్మి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి తరువాత అందరూ స్వీకరించాలి. ఇలా 3 లేదా 12 లేదా 21 గురువారాలు చేయాలట. అలాగే దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి కాయిన్ను తీసి ఒక కొత్త వస్త్రంలో శుభ్రం చేసుకుని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. ఈ విధంగా 3 లేదా 12 లేదా 21 గురువారాలు దీపారాధన పూర్తయిన తరువాత రూపాయి కాయిన్స్ అన్నింటినీ మరోసారి వస్త్రంతో శుభ్రంగా తుడుచుకోవాలి. ఆపై వాటిని ఒక పసుపు రంగు వస్త్రంలో ఉంచి పసుపు కుంకుమ వేసి మూట కట్టి దాన్ని డబ్బులు దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోవాలట. ఇలా చేయటం ద్వారా మీ ఇంట స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అలాగే శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులతో ఆర్థిక ఇబ్బందులు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయంటున్నారు. మరియు కొంతమంది ఎంత సంపాదించినా ఖర్చు అయిపోవడం, ఆర్థిక వృద్ధి లేకపోగా అప్పుల బాధలు పీడిస్తుంటాయి. అలాగే కొందరు వివిధ అవసరాల రీత్యా లోన్ కోసం బ్యాంకుల చుట్టూ తిరుగుతుంటారు. కానీ లోన్ త్వరగా రాదు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం అప్పులు ఎక్కువగా ఉన్నవారు అవి త్వరగా తీరాలన్నా, బ్యాంకు లోన్ కోసం ప్రయత్నించేవారు ఆ లోన్ త్వరగా రావాలన్నా ఈ మంగళవారం పని చేయాలంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. అదేమిటంటే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి మల్లె నూనెతో, జాస్మిన్ ఆయిల్ అంటారు, ఆ నూనెతో దీపారాధన చేయాలి. ఆ తరువాత నల్ల శనగలతో చేసిన గుగ్గిళ్లను స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలంటున్నారు. ఈ విధంగా 9 మంగళవారాలు చేస్తే క్రమక్రమంగా అప్పుల బాధలన్నీ తీరిపోతాయట. అలాగే బ్యాంకు లోను కోసం ప్రయత్నించే వారికి త్వరలోనే లోన్ వస్తుందట.
తప్పకుండా ఈ పరిహారాలు పాటించి చూడండి. మీరు మీ ఇంట్లో అభివృద్ధి ఉండేలా ఖచ్చితంగా మీరు గమనిస్తారు. ముఖ్య గమనిక: ఇప్పుడు తెలిపిన వివరాలు కొందరు నిపుణులు వివిధ శాస్త్రాల్లో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. అంతేకాని వీటిలో ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేవని మీరు గమనించాలి. దీనిని ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.